అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల నమోదు దాదాపుగా మొదలయ్యి సుమారుగా 50 రోజులైంది. అక్టోబర్ 26వ తేదీన సభ్యత్వాల నమోదు మొదలైంది. ఇప్పుడు వరకు 74 లక్షల సభ్యత్వాలు దాటాయి. మేబీ ఈ వీడియో రిలీజ్ అయ్యి మీరు అందరూ చూసే సమయానికి అరౌండ్ 75 లక్షలు అరౌండ్ ఉండొచ్చు. అయితే ఇది టీడీపీకి రికార్డే. తెలుగుదేశం పార్టీకి గతంలో ఇంత భారీగా సభ్యత్వాల నమోదు లేదు, మొదటిసారి. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది ఒక రకంగా సెకండ్ ప్లేస్. అంటే గతంలో 2017లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 93 లక్షల సభ్యత్వాలు చేశారు. 2017లో వాళ్ళు 2019 ఎన్నికలకు ముందు అనుకుంటా కోటి సభ్యత్వాలు లక్ష్యంగా వాళ్ళు స్పెషల్ డ్రైవ్ ఒకటి నిర్వహించి జస్ట్ ఒక నెంబర్కి మిస్ కాల్ ఇస్తే సభ్యత్వం వస్తుందని చెప్పి వాళ్ళు ఎలా చేశారో కానీ రకరకాల మార్గాల్లో అప్పట్లో వాళ్ళు ఐప్యాక్తో డీల్ కుదుర్చుకున్న కొత్తలో అనమాట. అది ఐప్యాక్ అంటే తెలుసు కదా, వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ ప్లాన్స్, వాళ్ళ స్ట్రాటజీలు ఎలా ఉంటాయో. సో దాంతో వాళ్ళు దాదాపుగా 93 లక్షల సభ్యత్వాలు చేశారు. అలాగే 2019 ఎన్నికల తర్వాత ఒకసారి బీఆర్ఎస్ పార్టీ, అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ 70 లక్షల వరకు సభ్యత్వాలు చేయగలిగారు. సో ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అయితే 75 లక్షలు అరౌండ్ 74, 75 మధ్యలో ఉన్నారు. ఇది ఇంకా కొనసాగుతోంది. జనవరి 1 నాటికి సుమారుగా 90 లక్షలు దాటుతారు. సంక్రాంతి నాటికి లేదా జనవరి ఎండింగ్కి కోటి సభ్యత్వాల రికార్డు అందుకునే అవకాశం ఉంది. అయితే ఇది టీడీపీలో ఒక కొత్త ట్రెండ్. వాళ్ళకి గతంలో హైయెస్ట్ ఎంత అంటే 2019 జనవరిలో వాళ్ళు కూడా 2019 ఎన్నికలకు ముందు సభ్యత్వ నమోదు ప్రారంభిస్తే 65 లక్షల సభ్యత్వాలు వచ్చాయి. గతంలో టీడీపీకి గతంలో హైయెస్ట్ 65 లక్షలు. అందులోకి ఇప్పుడు ఈ 74 లక్షల సభ్యుల్లో కూడా సుమారుగా 31 లక్షల మంది కొత్త వాళ్ళు. అంటే పాత వాళ్ళు రెన్యువల్ చేసుకున్నదే కాకుండా పాత వాళ్ళు సుమారుగా 43 లక్షల మంది రెన్యువల్ చేసుకోగా కొత్త వాళ్ళు ఒక 30-31 లక్షల మంది కొత్త వాళ్ళు యాడ్ అయ్యారంట. అది పార్టీ నుంచి అఫీషియల్గా వచ్చిన ప్రకటన అనమాట. సో అంటే కొత్త వాళ్ళు కూడా పార్టీ సభ్యత్వం పట్ల ఆసక్తి చూపిస్తున్నారు. మొత్తం సభ్యత్వాల్లో సుమారుగా 38-40% మంది కొత్త వాళ్ళే ఉన్నారు అనేది ఆ పార్టీకి కాస్త ఆసక్తి కలిగించే అంశం. అయితే కోటి సభ్యత్వాలు వస్తే ఒక రికార్డు. గతంలో తెలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీ కూడా కోటి సభ్యత్వాలు దాట్లా. ఇప్పుడు తమిళనాడులో ఉన్నాయి రెండు పార్టీలు, డిఎంకే, అన్నా డిఎంకే, రెండు ప్రధాన పక్షాలు, రెండు పార్టీలు కూడా 2 కోట్ల సభ్యత్వాలు దాటాయి. గతంలో వాళ్ళు ఇటు అన్నా డిఎంకే 2 కోట్ల సభ్యత్వాలు చేసుకున్నారు, డిఎంకే కూడా 2 కోట్ల సభ్యత్వాలు. ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ లాంటి చిన్న రాష్ట్రంలో ప్రారంభమైన ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ, పంజాబ్, హర్యానా లాంటి 3 రాష్ట్రాల్లో కలిపి వాళ్ళు 1,05,00,000 సభ్యత్వాలు చేయగలిగారు.
అలాగే టీవీకే ఈ మధ్య ప్రారంభమైంది, 6 నెలలు అయింది కదా. ఆ పార్టీ బ్యాక్ అండ్ యాక్టివిటీస్ మొదలయ్యి విజయ్ స్థాపించిన పార్టీ, ఆ పార్టీ కూడా కోటి సభ్యత్వాలు దాటేసిందంట. వాళ్ళు కూడా అఫీషియల్గా వాళ్ళ వెబ్సైట్లో పెట్టుకున్నారు కోటి సభ్యత్వాలు. వాళ్ళకి అన్ని ఓట్లు వస్తాయో లేదో తెలియదు, కానీ సభ్యత్వాలు మాత్రం కోటి దాటాయని వాళ్ళు ప్రకటించుకున్నారు. సో దేశంలో హయ్యెస్ట్ అయితే, దేశంలోనే కాదు ప్రపంచంలోనే హయ్యెస్ట్ అయితే మాత్రం బీజేపీ పార్టీ, 18 కోట్ల సభ్యత్వాలు ఉన్నాయి బీజేపీ పార్టీకి. ఆ తర్వాత చైనాలో ఒక పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి 5 కోట్ల మంది సభ్యులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. సో ఓవరాల్గా కోటి సభ్యత్వాలు దాటితే దేశంలో ఆ మార్క్ చేరుకున్న అతి కొద్ది పార్టీల్లో తెలుగుదేశం పార్టీ కూడా ఒకటిగా మిగిలిపోద్ది. సౌత్ ఇండియాలో ఆ మార్క్ చేరుకున్నది కేవలం తమిళనాడులో ఉన్న పార్టీలు మాత్రమే. కర్ణాటకలో బీజేపీ వాళ్ళు ట్రై చేశారు, అవ్వలేదు. అంటే వాళ్ళ సభ్యత్వాలు రాష్ట్రాల వారీగా కాకుండా ఎక్కువ ఎక్కువ దేశం మొత్తం చెప్తారులే. సో అందుకే టీఆర్ఎస్, వైసీపీ అండ్ తెలుగు రాష్ట్రాల్లో ఇతర పార్టీలు సాధించలేని ఘనత తెలుగుదేశం పార్టీ సాధించినట్టు అవుద్ది కోటి సభ్యత్వాల మార్కు. అయితే దానికి కొంచెం టైం పట్టేలా ఉంది. మొదటి నెల రోజులు చాలా వేగంగా జరిగాయి, కానీ ఆ తర్వాత నెమ్మదించింది, ఆ సభ్యత్వ నమోదు ప్రాసెస్ నెమ్మదించింది. కొన్ని నియోజకవర్గాల్లో పోటాపోటీగా నమోదు చేస్తున్నారు, కొన్ని నియోజకవర్గాలు బాగా వెనకడుగు వేశారు. ఇప్పటికీ కూడా 30,000 35,000 కూడా సభ్యత్వాలు చేయని నియోజకవర్గాలను పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వెంటాడుతున్నారు. సో అది ఓవరాల్గా జనవరి ఎండింగ్ నాటికి కోటి సభ్యత్వాలు చేరుకోవాలనేది వాళ్ళ టార్గెట్. చూద్దాం అవుద్దా లేదనేది. Thank you.